లేదు, ఈయన తీసుకోలేదా? మరొక పెద్ద ఎత్తున వినిపిస్తున్నది ఏంటంటే చిరంజీవి గారు ఏదో లోక్సభకి వెళ్తారని. ఇంతకు ముందు కూడా వచ్చింది, దీనికి ముందు కాదండి, దానికి ముందు కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ నిన్న ఆయన హడావుడి చూస్తే, మోదీ గారు చూపించిన హడావుడి చూస్తే వాళ్ళిద్దరిని ఏదో జరగబోతుంది, జనసేన నుంచి నీకు అఫీషియల్గానే రంగప్రవేశం చేస్తారు అని. అది ఛాన్స్ ఉందంటారా? ఇవన్నీ ఏవో ప్రచారాలకే పరిమితం అంటారా?
నేను ఈ విషయం నిన్న కూడా మీకు
అవును, అంటే ఈరోజు ఇంకా పెరిగింది అది పెద్ద ఎత్తున.
నిజమే పెంచు మీడియాలో పెరుగుతుంది. రెండోది చిరంజీవి అక్కడికి వచ్చి ఎంతసేపు ఉండి ఆయనకి మీడియాతో కూడా మాట్లాడాడు కదా, చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది.
అవును
అక్కడెక్కడ కూడా సూచనగా ఆయన అతిథిగా వచ్చానన్నదే అక్కడ ఆయన ఇచ్చాడు కానీ, అన్నగా అతిథిగా ఉన్నానన్నదే ఆయన ఇచ్చాడు కానీ ఏదో వేరే వైపు ఉన్నది అవకాశం ఉందన్నటువంటిది ఆయన ఏమి ఇవ్వలేదు.
అవును
I don't think, ఎందుకంటే ఈ వేదిక మీద జరిగినంత నేను చెప్పిన భీమవరం వేదిక మీద ఇంతకంటే ఎక్కువ జరిగింది.
అవును, అంటే అప్పటి నుంచి ఈయన అవును
అప్పుడు రోజా అప్పుడు రోజా జగన్ వీళ్ళంతా ఉన్నారు. మోదీ స్వయంగా ఆయన అడిగారు, ఆయన లేదులేండి నేను రాజకీయాలకు దూరంగా ఉందాం అనుకుంటున్నానని చెప్పాడు. ఆ తర్వాత గాడ్ ఫాదర్ సినిమాలో డైలాగ్ కూడా పెట్టాడు, రాజకీయాలకు నేను దూరంగా ఉన్నాను కానీ రాజకీయం నన్ను వదలడం లేదు అని డైలాగ్ మోగి మళ్ళీ కొన్ని రోజులు చర్చ జరిగింది.
వదలలేదు.
అప్పుడు కూడా అన్నాను నేను ఆయనకు మరి ఇది ఎలా నడుస్తుందని నేను మాట్లాడింది కూడా అప్పుడు I think ఆ తర్వాత కరెక్టే దాదా సరిగ్గా సెన్స్ ఉందని అనటం కూడా నాకు తెలుసు. బట్ అంత సులభంగా ఆయన మళ్ళీ ఆయన పదవిలోకి రావాలంటే ఆంధ్రప్రదేశ్ విజయంతో అక్కర్లేదండి. నేను చెప్తున్నట్టుగా అప్పుడే అది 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 జరిగి ఉండొచ్చు. కాబట్టి జనసేన తరఫున ఇప్పుడు చేరి జనసేన నుంచి అవుతారు కావాలి అనే ఆలోచన ఆయన చేస్తారని నేను నా నేను అనుకోవట్లేదు. నాకున్న అవగాహన ప్రకారం, నాకున్న సమాచారం ప్రకారం నేనైతే అలా అనుకోవట్లేదు. ఏదైనా గౌరవప్రదమైన పాత్ర అట్లాంటివి ఆయన పోషించవచ్చు.
అవును
కానీ ఆయన్ని చూసేశారు కదా, కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు ఇప్పటికే. కానీ మీలాంటి అభిమానులు అయితే చాలామంది ఆయన అభిమానులు సంతోషించవచ్చేమో. కానీ జరిగితే చిరంజీవి మళ్ళీ ఇప్పుడు విశ్వంభరుడు అవుతున్నాడు. ఇప్పుడు ఆయన విశ్వంభరుడు ఆయన మళ్ళీ సహాయ మంత్రిగా మారడానికి ఇష్టపడతారని నేను భావించట్లేదు. భవిష్యత్తులో జరగవచ్చు. అంటే ఒక్కటి ఉంది, ఒక్క పాయింట్ మటుకు నేను చెప్తాను. ఈరోజు సిపిఎం వాళ్ళ పత్రికలో కూడా ఇంగ్లీష్లో వాళ్ళు సదరన్ రీచ్ ఆఫ్ బీజేపీ అని చెప్తున్నారు. దక్షిణ భారతంలో విస్తరించడానికి బీజేపీ పెద్ద పెద్ద వ్యూహాలు వేస్తుంది.
అవును
రెండు కారణాల వల్ల, ఉత్తరాదిని తగ్గడం వల్ల, ఒకచోటే మొత్తం ఆధారపడి ఉండకూడదు కదా. మీరు నిన్న చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం దాన్ని చూస్తే అది మీరు సదరన్ ఎన్డీఏ జంబోరా లాగుంది. అది దక్షిణాది శిఖరాగ్ర బీజేపీ లాగా ఎంతమంది బీజేపీ నాయకుల వేదిక మీద, తెలుగుదేశం పెద్ద సింహభాగం కదా, వెంకయ్య నాయుడు దగ్గర నుంచి అందరూ ఉన్నారు అక్కడ, మొత్తం తమిళనాడు బీజేపీ నాయకులు అందరూ ఉన్నారు, పన్నీర్ సెల్వం సరే ఓకే.
అవును అవును
కాబట్టి ఈ పరిస్థితుల్లో అలాంటి ఆలోచన చేసినప్పుడు రజనీకాంత్ కూడా బీజేపీకి దగ్గరగా మసలి ఫ్యూచర్ కోసం ఆలోచించినప్పుడు మోదీ అయితే అడుగుతూనే ఉంటారు.
అవును, అంటే ఫ్యూచర్ కోసం ఏమైనా ఆలోచిస్తున్నారని.
Modi would like Chiranjeevi to be in his party.
ఆ మాటకు వస్తే పవన్ కళ్యాణ్ కూడా అమిత్ షా మీ పార్టీని మా జనసేనని ఇందులో చేర్చమని అడిగారని ఒకప్పుడు పవన్ కళ్యాణే విజయనగరం సభలో చెప్పున్నారు. కాబట్టి వాళ్ళు కన్ను వేసి ఆ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉంటారు, అందులో ఇంకేమీ సందేహం లేదు.
సో ఏదైనా జరగచ్చు.
సో తమ్ముడు పార్టీ రాకపోయినా అన్న తమ దగ్గరికి వచ్చి తమ ప్రభుత్వంలో చేరితే అది మంచిది, ఉత్తర ఉత్తర అని. ఇప్పుడు ఒక చిన్న విషయం అండి, వాళ్ళు మొదట తెలుగుదేశంతో కలిసి ఆలోచించలేదు. పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి పొత్తు, కాపులను ప్రధానంగా దగ్గర చేసుకోవటము, కాపులు అంతకుముందున్న క్షత్రియ వర్గము, తర్వాత తమకు మామూలుగా తమతో సాంప్రదాయకంగా ఉండే అగ్ర పై తరగతి వర్గాలు, వీళ్ళందరితో ఒక కొత్త బేస్ ఏర్పాటు చేసుకోవాలని బీజేపీ చాలా ఆలోచించింది. విజయనగరంలో సారీ విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రిని కలిసినప్పుడు తెలుగుదేశం పిక్చర్లో లేదు. ఆయన కేవలం పవన్తోనే మాట్లాడాడు.
అవును
పవన్ బయటకు వచ్చి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నాడు. మంచి రోజులు వస్తాయి మోదీ గారు చెప్పిన ప్రకారం అని చెప్పారు. ఇదంతా ఒక సీక్వెన్స్.
అవును
కానీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ వల్ల ఈ సీక్వెన్స్ మారింది. పవన్ కళ్యాణ్ కొంచెం స్పీడప్ చేశారు. అంటే ఇప్పటిలో కూడా కలవాలి అని అన్నప్పటికీ, అందువల్ల బీజేపీ సొంత పునాది పెంచుకోవడానికి ఆర్ఎస్ఎస్తో సహా ప్రయత్నం చేస్తున్నది నెంబర్ వన్ ట్రూత్.
అవును. అంటే ఈయన ఫస్ట్ విశా
చంద్రబాబు నాయుడు కంటే పవన్ కళ్యాణ్ బీజేపీకి ఎక్కువ దగ్గర అన్నది సెకండ్ ట్రూత్. మోదీతో ఈ ఈక్వేషన్ చిరంజీవికి కూడా చాలా బాగా ఉంది అనేది మూడో ఈక్వేషన్. ఇంకా నాలుగోది మీరు క్లైమాక్స్లో మీరు చెప్పేది జరుగుతుందా లేదనేది మెగా క్లైమాక్స్ను only megastar can decide. ఇటు ఇక్కడ మెగాస్టారు అక్కడ బీజేపీ మెగాస్టారు కలిసి డిసైడ్ చేయాల్సిందే అది. బట్ డోర్ అయితే క్లోజ్ కాకపోవచ్చు. బట్ ఆయన చెప్పింది మటుకు నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, ఆశీర్వదిస్తాను అంతవరకు
సో చాలా కీలకంగా మారే అవకాశం ఉంటుంది, చూడాలి ఇంకా రానున్న రోజుల్లో.
ఉంది కదా. నిన్న వేదిక మీద మరి రజనీకాంత్ అందరూ ఉన్నారు కాబట్టి ఆశీర్వదించే పాత్రల్లో కూడా అవి కూడా ఏం తక్కువ కాదు కదా.
అవును,
సో బీజేపీ విస్తరణను వాళ్ళు ఆశీర్వదించవచ్చు.
అంటే ఇరవై తొమ్మిది.
జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ ఇందులో ఒక పాత్రధారి, అందులో సందేహం ఏం లేదు. They are trying they are trying.
మరొక మరొక అంశం సార్ ఏంటంటే,
ఇప్పుడు సురేష్ గోపి వచ్చాడు, కర్ణాటకలో కూడా ఎవరినో వాళ్ళు ట్రై చేస్తున్నారు.
అవును,
సో సమ్ సినీ గ్లామర్తో బీజేపీని ఇక్కడ పెంచటం అనే ఒక ఆలోచన బీజేపీకి పూర్తిగా ఉంది.
మొదటి నుంచి కూడా మోదీ గారు ఎక్కువ ఇష్టపడతారట కదా సినీ గ్లామర్ని, అమిత్ షానా?
మోదీ కంటే అమిత్ షా, అమిత్ షాకు మరీ ఇష్టం అంటే సినిమా తారలు, సినిమాలు ఈ విధమైనవి.
ఓకే.
అంటే పార్టీ విస్తరణ ఒకటి ఉంది కాబట్టి, ఉంటుంది కాబట్టి అటు.
సో ఏంటంటే ఇమేజ్ ఉంటుంది కాబట్టి ఆయనకి.
ఇప్పుడు మీరు చూడండి, హేమమాలిని మళ్ళీ గెలిచారు కదా ఇప్పుడు కూడా మీ వయసులో కూడా.
అవును, కంగనా,
వీళ్ళందరూ కంగనా రనౌత్, ధర్మేంద్ర, శత్రుఘ్న సిన్హా, వీళ్ళందరూ ఎంపీ, వినోద్ ఖన్నా, వీళ్ళందరూ బీజేపీ మొత్తం మొత్తం అండి అందరూ అందులో.
అవును, టాలీవుడ్ టీం ఉంది, బాలీవుడ్ టీం అంతా అక్కడే ఉంది.
ప్లస్ టీవీలో అరుణ్ గోవిల్, దీపికా చకాలియా, ఈవెన్ స్మృతి ఇరానీ కూడా సాస్ భీ కభీ బహుతి ఆ యాక్టర్గా వచ్చినామే కదా స్మృతి ఇరానీ కూడా.
అవును
కాబట్టి బీజేపీకి సినీ టచ్ ఒకటి ఉంది, ఉంచు అదొక ఎత్తుగడ, అది అదొక వ్యూహం.
అవును.
యా
చూద్దాం సార్ మరి ఏం జరుగుతుందో.
Yeah.
Thank you, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli station to ninety nine news.